తేజ్ అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు ఎవరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ్ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకొని మంచి మంచి టాపిక్స్తో మిమ్మల్ని అలరించబోతుంది. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే ఒక గృహిణి, ఒక ఇల్లాలు కష్టాలు, లేకుంటే ఒక ఇల్లాలు గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. మనము ఇల్లాలు గురించి చెప్పాలంటే మార్నింగ్ మనకంటే ముందే లేస్తుంది. పొద్దున ఐదు అంటే టైం తెల్ టైము ఏంటంటే అసలు ఎవరు లేవకముందు లేచి పనులన్నీ చేసుకొని మనల్ని లేపి ఆ తర్వాత మొత్తం ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ నైటు పడుకునేటప్పుడు కూడా మొత్తం అన్నీ సర్దుకొని పడుకుంటుంది. అంతేకాకుండా ఇంకా ఏం చేస్తుందంటే తన బాధ్యతలు, ఇల్లాలి బాధ్యతలు తీసుకుంటుంది. అవి ఏంటంటే పిల్లలు కానీ, భర్త, అత్త, మామ, చాలా ఇలా అన్ని బాధ్యతలను తీసుకుంటుంది. ఏ కష్టం వచ్చినా వాళ్ళని ఆదుకుంటుంది. ఇలా ఇల్లాలి గురించి చెప్పుకుంటాము. కానీ అసలు ఇల్లాలు ఇలా ఉంటుందంటారా? అసలు ఇల్లాలు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏదన్నా ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా గొడవ పడ్డప్పుడు, భార్యాభర్తలు గొడవ పడుతుంటారు. అలా గొడవ పడ్డప్పుడు ఏమంటారంటే వెంటనే భర్త అంటాడు, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అంటాడు. అప్పుడు తను ఏం చేస్తుంది, అసలు ఏమనదు. కానీ ఆ ఇల్లు ఎవరిది? ఒక ఇల్లాలిది. కానీ వాళ్ళు అర్థం చేసుకోరు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోమంటారా, అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి కొన్ని రోజులు చూస్తారు, వాళ్ళు వెళ్ళిపోమంటారు. మరి ఇల్లాలు ఎక్కడ ఉండాలి? చాలా చదువుకుంటుంది. తర్వాత తన కుటుంబం కోసం ఏంటంటే పెళ్ళైన తర్వాత తను ఈ బాధ్యతలను చేపట్టేసరికి తన ఉద్యోగం కూడా వదిలేసుకుంటుంది ఒకసారి. అంతేకాదు భర్త ఎలా చెప్తే అలా నడుచుకుంటుంది. ఇవన్నీ ఎవరు అర్థం చేసుకోరు. మరి తను ఎక్కడ ఉండాలి? అసలు అలా అనడం ఎంతవరకు కరెక్ట్? భర్త అయినా సరే, ఎవరైనా సరే, అది తన ఇల్లు అని అందరు మర్చిపోతుంటారు. ఇంకా ఏంటంటే మార్నింగ్ లేచినప్పటి నుండి పనులన్నీ చేస్తుంది కదా, అంటుంటారు, ఏంది అసలు నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏం కష్టపడుతున్నావు, నీకు ఇంట్లో పనులకే ఇంత కష్టం అవుతుందా అని ఇంకా తననే అంటుంటారు. ఇంకా అంతే కదండి.
తను ఏం పని చేయట్లేదు. అసలు నువ్వేమన్నా మనీ సంపాదిస్తున్నావా? నువ్వేం పని చేస్తున్నావు అంటారు. అసలు ఇన్ మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ వరకు తను చేసే పనికి అసలు ఎంత శాలరీ ఇస్తే సరిపోద్ది అంటారు? ఎంత కష్టపడితే మనకు ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్డు అయిన తర్వాత బోళ్ళు అవన్నీ అవన్నీ తోముకొని, ఇంట్లో ఊడ్చుకొని, ఇల్లు కడిగి, ఇవన్నీ చేసేసరికి మా బట్టలు ఉతికి ఇవన్నీ చేసేసరికి ఎంత శాలరీ అవుతుంది మరి? ఇవన్నీ ఎవరు అర్థం చేసుకోరు. బాగా తినుకుంటూ వండుకుంటూ ఇంట్లోనే వండుకుంటూ కాకుండా ఇంకా నన్నే అంటావా అంటాడు భర్త. వాళ్ళే కాదు, అసలు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇట్లా అన్నారంటే, మరి నువ్వేం చేస్తున్నావు, నువ్వేం పని చేయట్లేదు కదా అంటారు. అదే శాలరీ తెచ్చిస్తాడు కదా, అది ఆమె శాలరీ కాదట, ఆయన శాలరీ అట. తెచ్చిస్తే అవును ఆమె ఏం కష్టం చేస్తుంది, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఖర్చు పెట్టుకుంటాడు, ఆ భర్త కష్టం వచ్చినట్టు భర్త పెట్టుకుంటాడట. ఇది ఎంతవరకు కరెక్టు? అంటే అందరిళ్ళలో ఇలా ఉండదు. నేను అలా కొంచెం జరిగిన సంఘటనలు, కొంతమంది జరిగిన సంఘటనలు ఇలా జరుగుతాయని చెప్పుకుంటాను. అందరు అలా ఉండరు. గృహిణిని చాలా గౌరవంగా చూస్తారు. ఇంకా ఏంటంటే తను కష్టపడుతుంటే హెల్ప్ కూడా చేస్తారు. తనకు బరువు బాధ్యతలు అప్పచెప్పి, ఇంకా ఏంటంటే తనకి సా శాలరీ కానీ ఏదైనా ఇంట్లో బాధ్యతలు అప్పజేసి చెప్పి అలా మంచిగా కూడా చూసుకుంటారు. నేను కొంతమంది గురించి మాత్రమే చెప్తున్నాను. అసలు మనం ఇప్పుడు కొన్ని షోస్లలో అక్కడిక్కడ చూస్తుంటాం కదా, ఏంటంటే భార్యనే భర్తను అజమాయిషి చెలాయిస్తుంది, కొడుతుంది, తిడుతుంది. అలా రియల్గా జరుగుద్ది అంటారా? జరగదు. అది మనము ఏంటంటే ఒక కామెడీగా మాత్రమే తీసుకోవాలి. ఇంట్లో ఏంటంటే అసలు మనం ఇల్లు ఒక భర్త మీద గెలుస్తామంటారా? గెలవము. అది ఓన్లీ కామెడీకి మాత్రమే ఉపయోగపడుతుంది. అలా ఏ ఇల్లాలు చెయ్యదు నాకు తెలిసి. చాలా గౌరవంగా చూసుకుంటుంది. చ తన ఇల్లును ఒక బాధ్యతలాగా చూసుకుంటుంది గృహిణి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి గృహిణి గురించి. మనం ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే అసలు. తనని ఒక గృహిణిని గౌరవిద్దాము. చాలా గౌరవి మీరు కూడా గౌరవిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.